ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఈరోజు గుంటూరు సిటీలోని కొరిటెపాడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతున్న రిజిస్ట్రేషన్ ప్రక్రియని స్వయంగా పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సత్వరమే సేవలు అందించేందుకు స్లాట్ బుకింగ్ అనే విధానాన్ని ప్రవేశపెట్టి కేవలం 15 రోజుల్లోనే, వాస్తవానికి ఆన్లైన్లో గంట వ్యవధిస్తున్నారు, కానీ రిజిస్ట్రేషన్ శాఖ స్పాట్లో ఆ రిజిస్ట్రేషన్ శాఖ మాన్యువల్ విధానాన్ని తీసేసి ఆన్లైన్లో స్లాట్ ఇచ్చిన తర్వాత కేవలం 15-20 నిమిషాల్లోనే ఆ రిజిస్ట్రేషన్ల ప్రక్రియ పూర్తయి ప్రజలకు మరింత వేగంగా సేవలు అందిస్తుందని రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ మనతో తెలిపారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 13 నెలల్లో రిజిస్ట్రేషన్ స్టాంప్స్లో పలు రకాల రిఫార్మ్స్ తీసుకొచ్చే పరిస్థితి. 13 నెలల్లో దాదాపుగా 13 రిఫార్మ్స్. మొట్టమొదటిది ఏదైతే ఒక ఎలివేటెడ్ రెడ్ క్లాత్ పోడియంస్ ఉన్నాయో దాన్ని తీసేసి అందరూ సమానం అని చెప్పే విధంగా పోడియంలు తీసేసి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయడంతో స్టార్ట్ చేస్తే వాట్సాప్ విధానం అవ్వచ్చు, అలాగే స్లాట్ల విధానం అవ్వచ్చు. అలాగే ఈరోజు మరి నూతనంగా ఒక అద్భుతమైన ప్రక్రియ ఏదైతే రిజిస్ట్రేషన్కి ఎవరైనా వస్తే చెక్ స్లిప్ దగ్గర నుంచి వారికి డాక్యుమెంట్ ఇచ్చే సమయం అంటే మేము మ్యాక్సిమంగా 1 అవర్ అని చెప్పినప్పటికి కూడా ఈరోజు 15 నిమిషాల 30 సెకండ్లోనే మొట్టమొదటి డాక్యుమెంట్ వాళ్ళకి డెలివర్ చేయడం, ఇన్స్టెంట్గా ఏదైతే స్కానింగ్ చేసి కానీ ఈకేవైసీ ఈ సిగ్నేచర్ తీసుకుని కానీ అన్నీ కూడా 15 నిమిషాల్లో ఈ ప్రక్రియ పూర్తి చేసి డాక్యుమెంట్ ఇవ్వడం అంటే నిజంగా చాలా ఆనందమైనటువంటి విషయం. ఎందుకంటే సాంకేతికతను వాడుకుంటూ పారదర్శకంగా ఈ ప్రభుత్వం ఎన్నో సేవలు చేయాలి. అలాగే స్పీడ్ ఆఫ్ డూయింగ్ థింగ్స్ అనేది ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు కాబట్టి ఈ యొక్క ప్రక్రియ మేము మొదలుపెట్టడం జరిగింది. మీ అందరికీ తెలిసి గతంలో కూడా స్లాట్ బుకింగ్ సిస్టమ్ పెట్టాము. 10 నిమిషాలకు ఒక స్లాట్ కింద గంటకి 6 స్లాట్లు ఇస్తాం. తద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు కూడా రిజిస్ట్రేషన్ ఆఫీసులు బయట ఎవరూ లేకుండా, ఎక్కువ రష్ లేకుండా సమయానికి వారు వస్తే సమయానికి వారి పని పూర్తి చేసుకుని ఇతర పనులు చేసుకునే విధంగా కూడా వారి సౌలభ్యంతో పాటు ఆఫీస్లో కూడా ఒక అడ్వాంటేజ్ ఉండే విధంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇట్లా పారదర్శకంగా వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. వాట్సాప్ ద్వారా ఈరోజుకి దాదాపుగా 1,14,000 డాక్యుమెంట్లు మేము వినియోగదారులకు పంపించడం జరిగింది. అలాగే 8,055 మ్యారేజ్ సర్టిఫికేట్లు, అంటే వారు దానికోసం తిరగకుండా వాట్సాప్ ద్వారా వారి ఇంటికే పంపించే విధానం, వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని వారిని వాడుకునే విధానం, ఇది ఒక మంచి ప్రక్రియ. గతంలో మనం తెచ్చి డాక్యుమెంట్ కోసమో ఇంకో దానికోసమో తిరగటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయంగా ఉండేది. ఈ ప్రాజెక్ట్ కూడా ఈరోజు చేసినటువంటి పైలట్ ప్రాజెక్ట్ 4 రిజిస్టర్ ఆఫీస్లో చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో గంట సేపు టైం పెడతా ఉన్నాం, కానీ దానికంటే చాలా తక్కువ సమయంలో అవుతా ఉంది. కాబట్టి నిజంగా ఇది స్టార్ట్ చేసేందుకు మా డిపార్ట్మెంట్ కూడా నేను ఆఫీసర్లందరికీ కూడా నేను అభినందన తెలియజేసుకుంటాను. 15 నిమిషాలు అవటం అనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ముఖ్యంగా ఎప్పటి నుంచో డెవలపర్స్ కానీ ఓనర్స్ కానీ ల్యాండ్ లార్డ్స్ కానీ ఎప్పటి నుంచో చూస్తాను, ఎప్పుడో ఎన్నో రిక్వెస్ట్లు పెట్టారు మాకు ఈ డెవలప్మెంట్ ఫీజు గురించి కూడా తగ్గియాలి అని చెప్పేసి. ఏదైతే డెవలప్మెంట్ జీపీఏ ఉందో అది రద్దు చేయడం కూడా ఈ ప్రభుత్వం చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం. తద్వారా ఒక ఉత్సాహమైనటువంటి వాతావరణం అటు డెవలపర్కి ఇటు ఓనర్కి కూడా కలుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఏదైతే ఏజీపీఏలు ఉంటాయో agreement cum general power of attorney అవ్వచ్చు, లేకపోతే ఇతర ఇతర అగ్రిమెంట్లు, ఆ కట్టిన ఫీజులు కూడా రిజిస్ట్రేషన్ అప్పుడు వాటిని కూడా వాడుకునే విధంగా, అంటే డబుల్ ఫీజు కట్టకుండా వాడుకునే విధంగా కూడా ఒక విధానం తీసుకురావటం. మరి ముఖ్యంగా ఫ్యామిలీస్లో పార్టీషన్ డీడ్స్ ఉంటే వాటిని కూడా సులభతరం చేసే విధంగా కూడా మేము వాటిని కూడా రద్దు చేయటం కూడా, ఆ 4% ఏదైతే ఉందో వాటిని కూడా ఇబ్బంది పడకుండా కుటుంబాల్లో చేయటం కూడా జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే మనం ఎప్పటి నుంచో డిస్ప్యూట్స్ ఎక్కువగా వచ్చేది సాదా బైనామాలతో అవ్వచ్చు, లేకపోతే కుటుంబంలో సక్సెషన్ సర్టిఫికేట్లు కావచ్చు, దాని ద్వారా అవుతూ ఉన్నాయి. కాబట్టి మనం అది గతంలో గ్రామాల్లో అనుకున్నాం, కానీ ఇదే రిజిస్టర్ ఆఫీసులో 10 లక్షల లోపు ఉంటే 100 రూపాయలకి, 10 లక్షల రూపాయల కంటే ఎక్కువ ఉంటే 1000 రూపాయలకి కూడా అయ్యే విధంగా కూడా అది కూడా చేపట్టాం. అంటే ఇట్లాంటి ఎన్నో సంస్కరణలు ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయడం కోసం ఎక్కడ డిస్ప్యూట్స్ తగ్గించే విధంగా, ఎందుకంటే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తే వెంటనే ఆటోమేటేషన్, ఇప్పుడు వీరికి చేసి పెట్టాం 15 నిమిషాల 15 సెకండ్ 30 సెకండ్లో డాక్యుమెంట్ ఇవ్వటం జరిగింది. అలాగే వారికి మున్సిపాలిటీలో మనకి మ్యూటేషన్ కూడా జరిగింది. ఆటోమేటేషన్ అనేది కూడా అద్భుతమైనటువంటి ప్రక్రియ గ్రామీణ ప్రాంతం మొత్తంగా జరుగుతూ ఉంది. 17 మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. రాబోయే రోజుల్లో ఎందుకంటే మున్సిపాలిటీలో కొంచెం ఇబ్బందులు ఉంటాయి కాబట్టి కొంచెం సమయం పడుతుంది. తద్వారా ఈ కార్యక్రమాన్ని కూడా అద్భుతంగా చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజా ప్రయోజనాలు, ప్రజా శ్రేయస్సు కోరి ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. కొంచెం ఆర్థికమైనటువంటి అంటే యాజ్ పర్ టార్గెట్ ఈ రిజిస్ట్రేషన్స్ పోతున్నప్పటికి కూడా చాలా సంస్కరణల్లో ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం.